Hi అండి, welcome to Ramya's Ruchulu. ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఎంతో రుచికరమైన chamadumpala pulusu ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా జిగురుగా, పుల్లగా, నోట్లో వేసుకుంటే జారిపోతూ ఎంతో రుచికరంగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం చామదుంపల్ని ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన చామదుంపల ముక్కలు వేసుకొని కాసేపు వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోండి. ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. అలానే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చండి. చామదుంపలు ఫ్రై అయిన తర్వాత అందులోకి చిక్కగా తీసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోండి. ఇప్పుడు చింతపండు ఉడికే వరకు కాసేపు ఉడికించుకోండి. చూసారా అండి, చింతపండు బాగా ఉడికింది, పులుసు అనేది చిక్కబడింది. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొంచెం పలచగా చేసుకోండి. మీకు ఇంకా పలచగా కావాలంటే రెండో గ్లాస్ వాటర్ కూడా పోసుకోవచ్చు. కాసేపు ఉడికించుకోండి. ఇలా ఉడికిన దానిలోకి మీ రుచికి తగ్గట్టు ఒక స్పూను కారం వేసుకోండి. కారం బాగా కలిసే వరకు కలుపుకోండి. చూసారా అండి, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు కారం కలిసాక కాసేపు ఉడికించుకోండి. కారం కూడా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన కరివేపాకును వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా పులుసుకు పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి. తీపి ఇష్టం లేని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేసేయండి. ఇంకెవరన్నా తీపి ఇష్టపడే వాళ్ళు పులుసులో ఉంటే వాళ్ళు వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన chamadumpala pulusu రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి అండి. Thanks for watching. Like, share, subscribe, click on the bell button.